Hi viewers, welcome to filmibeat Telugu. Tollywood చరిత్రలో ఇలాంటి గెటప్ వేయాలన్నా, ఇలాంటి సినిమా తీయాలన్నా Boyapati Srinu బాలకృష్ణ గారికి మాత్రమే సాధ్యం. అంత అద్భుతంగా తీశారు సినిమా. సీరియస్లీ సినిమాని మీరు ఏదో లాజిక్స్ ఇలాంటివి వెతుక్కుని వస్తే మటుకు దయచే దయచేసి ఇంట్లోనే కూర్చోండి, థియేటర్కి రాకండి. ఎవరైతే మంచి మంచి డైలాగ్స్ కోసం, ఆ డైలాగ్ డెలివరీ కోసం, బాలకృష్ణ గారి చాలా రోజుల తర్వాత చేసిన పవర్ఫుల్ యాక్షన్ కోసం ఎవరైతే ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నారో, ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే థియేటర్స్కి రండి. వాళ్ళు మాత్రమే థియేటర్స్కి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు. దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదండి. అంత అద్భుతంగా ఈ సినిమాని Boyapati Srinu అయితే తీర్చిదిద్దారు, అంత బాగా రూపొందించారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఒక ఎపిసోడ్ అండి, కంప్లీట్లీ సెకండ్ హాఫ్ ఇంటర్వెల్ తర్వాత ఒక అరగంట పాటు, నలభై నిమిషాల పాటు సినిమాని బోయపాటి నడిపించిన స్క్రీన్ ప్లే కావచ్చు, ఆ ఎమోషన్స్ కావచ్చు, ఆ డైలాగ్స్ కావచ్చు, సీరియస్లీ అద్భుతంగా అద్భుతంగా తెరకెక్కించారు. చాలా కాలం తర్వాత బోయపాటి మార్క్ అంటే ఇదిరా అనే విధంగా ఈ సినిమా సెకండ్ హాఫ్ అయితే సాగింది. అంటే out of the box stuff ఉంటుందండి, కంప్లీట్లీ ఎవరు కూడా ఊహించరు, అరే ఇలాంటి సీన్లు అసలు ఉంటాయా రియల్ టైంలో అని చెప్పి చాలామంది అనిపిస్తూ ఉండొచ్చు. ఆ అవుట్ ఆఫ్ the box కన్ కంటెంట్నే చాలా కన్విన్సింగ్గా తెరకెక్కించారు Boyapati Srinu. సో ఆ విషయంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యారు. ఏవైతే ఈ కాంబినేషన్ ఎక్స్పెక్ట్ చేస్తారో అవన్నీ కూడా ఈ సినిమాలో పొందుపరిచారు కాబట్టి ఈ సినిమా సక్సెస్ఫుల్గా రన్ కొనసాగుతుందనడానికి ఎలాంటి మనం డౌట్ పెట్టుకోకర్లేదు. ముఖ్యంగా తమన్ రీ రికార్డింగ్ ఏదైతే ఉందో, నందమూరి తమన్ అని అందరూ ఎందుకంటారో అది మరొకసారి నిరూపించాడు. ఆ రీ రికార్డింగ్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో కొన్ని కొన్ని శ్లోకాలు వస్తుంటాయి అవి కావచ్చు, అన్నీ కూడా చాలా బాగా ఈ సినిమా యొక్క వైపుని బాగా పట్టుకున్నట్టు అనిపించింది తమన్. సో ఓవరాల్గా Akhanda 2 నుంచి ప్రేక్షకులు ఏవైతే ఆశిస్తున్నారో, ఏవైతే మాస్ మూమెంట్స్ ఆశిస్తున్నారో అవన్నీ కూడా ఈ సినిమాలో పొందుపరచడం జరిగింది. ఎవరైతే థియేటర్స్కి వస్తున్నారో ఖచ్చితంగా నందమూరి బాలకృష్ణ గారి కోసమే రండి, నందమూరి బాలకృష్ణ గారి పవర్ఫుల్ యాక్షన్ చూడడం కోసమే రండి. Boyapati Srinu మార్క్ చాలా కాలం తర్వాత ఎవరైతే ఫీల్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే రండి. ఎవరైతే లాజిక్స్ మ్యాజిక్స్ ఆలోచిస్తున్నారో వాళ్ళు మాత్రం ఈ సినిమాకి రాకండి. ఎవరైతే కంప్లీట్ మాస్ మూమెంట్స్, ఒక డివోషనల్, ఒక స్పిరిచువల్ మెసేజ్ కోసం ఎవరైతే చూస్తారో వాళ్ళు మాత్రమే ఈ సినిమాకి రండి. కంప్లీట్లీ సాటిస్ఫై అవుతారు. రెండు సార్లు, మూడు సార్లు, ఇంకా నాలుగు సార్లు మీకు లెక్కలేదు అన్న సార్లు చూస్తారు అనమాట. సనాతన ధర్మం ఏంటి, దేవుణ్ణి మనం ఎందుకు నమ్మాలి, దేవుణ్ణి ప్రశ్నించే వాళ్ళందరికీ కూడా ఈ సినిమాతో సమాధానాలు దొరికిపోతాయి. సో ఓవరాల్గా Akhanda 2 అనేది ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. ఈ సినిమాతో బాలకృష్ణ గారు తన యాక్టింగ్ కెపాసిటీ ఏంటి, తన డైలాగ్ డెలివరీ, తన డిక్షన్ పవర్ ఏంటి అనేది మరోసారి నిరూపించారు. సో ఇదండి Akhanda 2 సినిమాపై filmibeat Telugu రివ్యూ. మీకు ఎలా అనిపించింది బాలకృష్ణ గారు యాక్టింగ్, Boyapati Srinu డైరెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video. Video journalist రామకృష్ణతో Karthik Kota, filmibeat Telugu, Hyderabad.